హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు నేను దీపావళికి ఇలా రెడీ అయ్యాను. ఇవి మొన్న మీషోలో తీసుకున్న ఈ బుట్టాలు, ఇవి బుగడీలు చాలా బాగున్నాయి పెట్టుకుంటే. సాయంత్రం మళ్ళీ దీపాలు పెట్టేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. నేను ఎలా రెడీ అయ్యాను అనేది చూపిస్తున్నాను. జస్ట్ ఇప్పుడే తిన్నాను, నేను మా ఆయన తిన్నాం ఇద్దరము. ఇవాళ స్పెషల్ సాంబారుని చిక్కుడుగాయ వేపుడు చేశాము. మా ఆయన నిన్న దీపావళి టపాసులు తీసుకొచ్చాడు, చూపిస్తా మీకు ఏం తీసుకొచ్చాడు అన్నది. ఇవి సాయంత్రం వరకు బయట కిందికి వెళ్ళి కాలుస్తాము, చూపిస్తాను మీకు. ఈ కవర్లో తీసుకొచ్చాడు. ఇవి వచ్చేసి కాకర పువ్వొత్తులు, ఆహా కాదు, ఇవి చిచ్చుబుడ్లు, ఇవి పెద్ద చిచ్చుబుడ్లు, ఇవి కాకర పువ్వొత్తులు, ఇవి భూచక్రాలు, ఇవి కూడా కాకర పువ్వొత్తులే చిన్న సైజు, ఇవి భూచక్రాలే, ఇవి పెద్ద సైజు కాకర పువ్వొత్తులు. అండ్ రెండు లక్ష్మీ బాంబులు. నేను బాంబులే మేము పేలించను, ఇవే పేలుస్తాను, ఇవే కాలుస్తా. బాంబులు అంటే నాకు భయం వస్తుంది, నాకు చాలా భయం బాంబులు అంటే. ఇవి తీసుకొచ్చాడు. లక్కీ కొంచెం పెరిగాక లక్కీ అప్పుడు కాల్చేటప్పుడు బాగా ఎక్కువ తీసుకొస్తాడు. ఇప్పుడు మాత్రము ఇవి తీసుకొచ్చాడు. ఇవే ఎక్స్ట్రా రెండు బాంబులు తప్పించి మిగతా అన్ని నేను పే కాలుస్తాను. ఇవంటే నాకు భయం వస్తుంది. ఇవి బాంబులు తీసుకొచ్చాడు. అప్పటికి కిందికి వెళ్ళినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, చూపిస్తాను మీకు.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Sanjana మాట్లాడద్దని చెప్పిన కదా.
Hari Om Namah Shivaya.
నువ్వు అటే ఉండే కదా, అది ఆఫ్ చేయి.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya.
అయిపోయినట్టు.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
పద లక్కీ పద, బాంబులు ఎత్తుడు పద.
అది వేలుతుంది కావచ్చు అనుషు, అది పేలేదే లెక్కనే ఉంది, అది మంచిగా లేదు.
బాయ్ బాయ్ నువ్వు అడ్డు.
అది దాన్ని తీసేయి.
ఇందాక నువ్వు పెట్టుకున్నావు కదా.
నువ్వు సాసురా అగ్గి పెట్టురా. ఇది ఒకటే పెట్టు, రెండు పెట్టకు. ఇవి ఒకటే పెట్టండి, రెండు పెట్టుడద్దు.
ఆగు చింటూ,
ఇవన్నీ తెచ్చిన. ఏ ఒకటి దీపం అన్న తేపోరు మరి ఎవరన్నా.
ఒకడు ఉంది కదా దీపం రేపు. తేపోరా సాస తేపు, సాస తేపు.
మళ్ళీ ఆ దీపం తేపోరు. ఆమెకు దేవత చిన్నపిల్ల. సాసరేనా? నేను గీయను అనుకున్నా.
ఆమె ఆమె
గివి గివి బాగానే ఉండే కదా ఇవి.
నాకు
నువ్వు ముట్టు కాదు.
అట్లా చేద్దాం.
నీకు ఇచ్చినా
అదంటే
ఓకే.
గట్లా అంటే అది మళ్ళీ గట్నే పెట్టుర్రి.
దానిలో వారే. మెల్లగా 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 మెల్లగా.
పెట్టురా సాసర పెట్టిది, ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు.
అదా ఇదా.
Lucky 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 please please పట్టుకో లక్కీ చేతి పట్టుకో చేతి
పడుకో పడుకో.
చింటూ వీడియో అట్లా తీయద్దు, వీడియో రొటేట్ చేయకు, ఇట్లా ఇట్లా తీయ. అడ్డం తీయాలి.
జాగ్రత్త, చేతి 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 దగ్గర పెట్టింది.
దూరం పట్టుకో, గట్టిగా దూరం పట్టుకో. ఆల్రెడీ
లక్ష పట్టుకుంటలేరు లక్ష.
నయ్యా అంజీ నేను ఒర్రాకు జరు
అటు వారే అటు వారే శ్రీకృతి, అటు వారే చాలు.
ఫోటో కూడా దించు పిల్లలు ఆంటీ తెలిసిస్తుంది.
అటు వారే అటు వారే ఇటు వారే ఇటు వారే అలా వారే.
త్రికృతి
ఆగు ఆగు.
గాంధీ ఫోటోది చూడు.
నీకా?
చూడరు చూడరు తింటు
పెట్టు.
ఏ మెల్లగా మెల్లగా దూరం పట్టుకోవాలి, దాన్ని దూరం పట్టుకోవాలి.
పట్టుకోండి తింపుర్రి.
రితికా ఏడు మామిని కప్పున్నాను.
గ్లాస్ గ్లాస్
ఏ స్కై షాట్,
అటు వారు అటు వారు అటు వారు.
ఏ స్కై షాట్ చూడు అక్కడ, అక్కడ స్కై షాట్స్ అన్ని జూమ్ చేసిన, అన్ని జూమ్ చేసిన. స్కై షాట్ చూడు అని అందరినీ.
నేను కిందికి వెళ్ళి టపాసులు పేల్చేటప్పుడు మంచిగా వీడియోస్ మంచిగా తీసుకోవాలి, ఫొటోస్ మంచిగా తీసుకోవాలనుకున్నాను.
ఇది చూడండి లక్కీ.
కానీ కిందికి వెళ్ళేసరికి మా అపార్ట్మెంట్ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు నన్ను ఎక్కువ వీడియోస్ అయితే తీసుకొని వెళ్ళారు. వాళ్ళే తీస్తా తీస్తా అని కొంచెం అంత ఆగమాగం చేసిర్రు. తర్వాత వాళ్ళు వెళ్ళినాక కాసేపటి తర్వాత మళ్ళీ మేము ముగ్గురము కిందికి వచ్చి
ఇది పట్టుకో, ఇంకోటి తీద్దాం. ఇది పట్టుకో. ఆగు ఆగు ఆగు, గట్ట పెద్దదైతే
కొంచెంసేపు కొన్నే ఉన్నాయి, అవ అవరకే టపాసులన్నీ అయిపోయినాయి, కొన్నే ఉండే. ఆ కొన్ని లక్కీతోని కాల్పించి అట్లా డాడీ పట్టుకున్నాడులేండి, లక్కీ ఒక్కడే ఏం పట్టుకోలేదు. అట్లా కాల్పించి ఇక పైకి వచ్చేసాము. నేను అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అయింది. ఆ పిల్లలంతా ఆగమాగం చేసిర్రు అక్కడ. సో అందుకోసమనే వీడియోస్ అంతా అక్కడిక్కడ గజిబిజి ఉన్నట్టుంటాయి. సో అందుకోసమని ఇక పిల్లలందరూ వెళ్ళేదాకా చూసి, వెళ్ళాక మళ్ళీ మేము ముగ్గురమే కలిసి ప్రశాంతంగా కొన్ని టపాసులు ఉంటే కాల్చుకొని ఇక పైకి వచ్చేసాము. అంతే ఇక వీడియో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Okay friends, thank you for watching.
లేదు పోదాం.
నువ్వు కూడా పోతావు అన్నమాట.
ఏ నేను వద్దా ఏ పెట్టు. బాంబు బాంబు అది బాంబు.
ఒక్కొక్కటికి అట్లా అట్లా వేలితే భయం అవుతాయి కదా, అట్లా వేలద్దు.
చాలా.
ఏంది భూచక్రాలు కాదు?
ఎన్ని ఉన్నాయి ఇంకా భూచక్రాలు?
ఇంకా రెండు ఉన్నాయి.
నువ్వా? నీకు ఇస్తుందా? ఇస్తుందా? అట్లా దింపుతావా?
అట్లా దింపుతాడు అటు ఇయ్యు, అట్లా దింపుతాడు అటు ఇయ్యు.
ఆగో ఇది.
ఎన్ని ఉన్నాయి? ఏడ పెడుతున్నావు? అటు పట్టుకోవద్దు, గిన్నె పట్టుకోవద్దు, కాలుతుంది.
భయం అవుతుంది నాకు.
అది అంటుకోవద్దు,
ఎర్ర ఎర్ర కాడ ముట్ట ఇక్క.
అది కాలేదు బాబు, అది భయమయ్యి అట్నే ఇచ్చి.
పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకో పట్టుకో.
చాలా అక్క బండి లక్కింది కావాలి.
గిట్లా దింపు లక్కి, గిట్లా దింపు. ఆ రెడ్ కాడ ముట్ట ఇక్క తమ్మ, జాగ్రత్త.
ఇది ఒకటి.
నాకు
ఆగా.
గిల్లా.
జరుగు.
ఇగో తమ్మ, ఈ చేతితో పాటు.
ఏం కాదు, అటు ముట్టద్దు వీడు, అటు ముట్టద్దు, చిన్న పట్టు. ఓ పెట్టినావు బాగా.
అదొక భూచక్రం అట్టుకునే పోయింది.
అయ్యో పట్టుకో.
ఉండను ఉండను,
ఏమంట
ముంగటికి ముంగటికి పడతాయి ఇక్క.
అక్కడ అక్కడ దింపు. అరే
అక్కకు పెట్టు పోయి. సరే సరే.
దగ్గరికి అనుకో, దూరం దూరం పట్టు.
కాలుతుంది ఆయి, కాలుతుంది.
అయిపోయింది.
చెయ్యాలి ఇప్పుడు అన్ని రావణాసుర పిల్లలు కూడా ఉంటాయి కదా.
డాడీ రంగా చేస్తాడు ఇప్పుడు బాంబులు. కానీ అలా అమ్మమ్మ కొద్దిగా అటు ఇటు చూపిస్తుంది.
తమ్ముడు ముట్ట ఇక్క మరి. అటు దూరం పడే.
ఆగా అయిపోయింది, అయిపోయినాయి బిడ్డ, అయిపోయింది, అయిపోయినాయి. లేవుయా, అటు ముట్టద్దు.
అవుతుంది మరి, ఒక్కరోజు తప్పదు. దీపావళి పండుగ అంటే దీపాల పండుగ, కాకపోతే అందరు బాంబుల పండుగ అవుతుంది.
చాలు చాలు, అయిపోయింది అయిపోయింది
అయిపోతుంది.
అయిపోయింది.
బాంబుల పండగ కూడా.
ఏమో.